మహాదేవ శంభో శంకర. ఇవాళ మా ఇంట్లో కార్తీక మాసంలో ఇది కేదారేశ్వర వ్రతం చేసుకున్నామండి ఇవాళ. ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. కార్తీక దామోదర తండ్రి కేదారేశ్వర సర్వదా కాపాడరక్షించండి. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. గోవింద గోవింద. హర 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 మహాదేవ శంభో శంకర.
ఇలా వచ్చేయ్.
ఓం నమ శివాయ.
దా పెద్దరా.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణ. బయట దీపం పెట్టుకున్నాం కూడా. పూజ ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇప్పుడే చుక్కను చూసి దండం పెట్టుకున్నాను. చూడండి, చుక్కలు ఇంకా దర్శనం అవ్వలేదు, మాకు కనబడింది కానీ జనానికి చూపిద్దామని చూసాను అనమాట. చుక్క దర్శనం అయ్యింది. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. తులసి కోట దగ్గర పూజ కూడా అయ్యింది, కంప్లీట్ అయింది. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో.
పరమేశ్వర తండ్రి,
ఓం నమ శివాయ.
పరమేశ్వర తండ్రి.
ఓం నమ శివాయ.
అది అలా అని చెప్పు.
ఆ నాన్న కూడా పెట్టించిన సత్యబాబు
ఆ,
ఓం నమ
దగ్గర ఆ నాన్న.
అది.
ఓం నమ శివాయ.
శివాయ. మహానివేదన అయిందండి. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శివాయ నమః. ఓం నమో నారాయణాయ. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. మహానివేదన. ఓం నమ శివాయ. శివాయ నమః. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శివాయ నమః. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. గోవింద గోవింద. లక్ష్మీనరసింహ స్వామి వారు, రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవానుడు, సత్యనారాయణమూర్తి, వెం- వెంకటేశ్వర స్వామి వారు, వీరభద్రుడు, దుర్గాదేవి, పార్వతీ పరమేశ్వర, లక్ష్మీదేవి, ప్రతి ఒక్కరు, విఘ్నేశ్వరుడు, అయ్యప్ప స్వామి, ఏ, సుబ్రహ్మణ్య స్వామి, వెంకన్న స్వామి, సూర్య భగవానుడు. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. చంద్రశేఖర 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 పాహిమాం. చంద్రశేఖర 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 రక్షమాం. హర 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 మహాదేవ శంభో శంకర.